నెల్లూరు జిల్లా కావలి బోగోలు మండలం బిట్రగుంటలో వైసీపీ నేతలు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై అనుచిత వ్యాఖ్యలు చేశారని బోగోలు మండలం కూటమి నాయకులు కప్పరాలతిప్ప పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
చేసినటువంటి తీవ్రమైన పదజాలం, తీవ్రమైన హెచ్చరిక, ఉరి తీయాలనే పదం వాడినందున ఈరోజు మేము వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మీ దగ్గరికి వస్తున్నాం. ఎందుకంటే
తెలుగుదేశం పార్టీ దాని మిత్రపక్షాలైనటువంటి జనసేన, భారతీయ జనతా పార్టీ యొక్క పక్షాల వైపు నుంచి మేము నిన్న బోగోలు మండలం వైసీపీ నాయకులు మా ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యుల మీద వాళ్ళు మాట్లాడిన తీరు, వారు చేసిన హెచ్చరికలు ఏదైతే ఉన్నాయో వాటి విషయమై ఈరోజు మన ఎస్ఐ గారికి ఇక్కడ ఫిర్యాదు చేయుటకు మేము వచ్చాము. ప్రధానంగా ఈ రాష్ట్రంలో గత 10 రోజుల నుంచి జరుగుతున్నటువంటి ప్రధానమైన విషయం వెంకటేశ్వర స్వామి ప్రసాదమైన లడ్డు కల్తీ విషయంలో చర్చ రాష్ట్రం, దేశం, అంతర్జాతీయ స్థాయిలో జరుగుతుంటే వారు నిన్న ఆ విషయాన్ని కప్పిపుచ్చుకునేదానికి వారి యొక్క ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ పూర్తిగా సబ్జెక్ట్ ని డైవర్ట్ చేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని ఉరితీయాలనే పదాన్ని వారు వాడుతూ తీవ్రమైన పదజాలంతో ఉప ముఖ్యమంత్రి గారిని వాడుతూ మాట్లాడిన తీరు పూర్తిగా మేము ఖండిస్తున్నాము. రాజకీయ వ్యవహారాల్లో ఇలాంటి హెచ్చరికలు, ఇలాంటి తీవ్రమైన పదజాలం వాడటం ఎవరు వాడినా వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, గతంలో ఉన్న ముఖ్యమంత్రి, రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరించిన వ్యక్తి తిరుపతి దేవస్థానంలో జరిగిన అవినీతిలో భాగం పాల్పంచుకుంటూ వారికి ఆ దాహం తీరక ఈ రాష్ట్రాన్ని దోచుకున్న చాలక కనీసం లడ్డులో కూడా, పవిత్రమైన లడ్డులో కూడా అవినీతి చేసేదానికి పాల్పడితే మేము ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క హిందువులు మొత్తం కూడా ముక్త కంఠంతో ఖండిస్తూ ఉంటే దాన్ని తట్టుకోలేక వారు ఈ అడ్డదారులు బెదిరింపు సెక్షన్ కి వచ్చారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు వినతి పత్రం ఇచ్చి వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కోరారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.